శాలువాలు కప్పించుకుంటున్నాం మనం. ఎందుకు? ఎందుకు ఉందా? ఇందులో ఉందా? అది లోకం. లోకాన్ని మనం లోపలికి తెచ్చుకున్నాం. ఎందుకు మనకి శాలువాలు దేనికి? దండలు దేనికి? ఆయనకు చెందవలసిన పూజ దైవజనుడికి ఇవ్వకూడదు, పాస్టర్కి ఇవ్వకూడదు. అదిగోండి, బయట నాయకులు వెళ్తుంటే క్రేన్తో దండ వేస్తున్నారు. పాపం వాళ్ళకి అవసరం అది, మనకు అవసరం లే. సెల్ఫ్ వర్షిప్ ని దేవుడు భరించడు. ఎందుకంటే ప్రవక్త ద్వారా చెప్పాడు ఆయన, నేను ఒక్కడినే, నా వంటి దేవుడు మరొకడు లేడు. ఏమిటి అద్వితీయుడు అంటే? అద్వితీయుడు అంటే మీకేమి అర్థమైంది? రెండో వాడు లేడు, ఒక్కడే. రెండో వాడు ఉంటే మహిమను పంచుకుంటాడు. దైవజనుడికి ఏ గతి పడుతుంది? ఏ దైవజనుడికి? అహాన్ని పూజించేవాడు. అహాన్ని పూజించేవాడే కదండి తను తను ప్రమోట్ చేసుకుంటాడు. ఇందులో మనందరం కూడా ఈ పాపంలో అదేదో అంటారు కదా, తిలా పాపం తలా పిడికడని, మనందరికీ ఉంది ఇందులో.